Hi hello friends, good morning అండి. మీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని ఆ దేవుణ్ణి ఆశిస్తున్నానండి. నేనైతే ఈరోజు 5 to 8 లోపు చేసుకున్న పనులండి ఇవి. నేను ఏంటంటే నేను చేసుకున్న పనులు మాత్రం నేను ఈ వీడియో పెట్టుకుంటున్నానండి. ఏంటంటే ఇవి వాషింగ్ మిషన్లో వేసినండి బట్టలు. తర్వాతకి కాటన్ డ్రెస్సెస్ అనేవి ఇట్లా బయట వాష్ చేసి అట్లా వేసానండి. ఎందుకంటే కాటన్ డ్రెస్సెస్ కూడా వాషింగ్ మిషన్లో వేయడం వల్ల ఏంటంటే కలర్ షేడ్ అవుతున్నాయి కాబట్టి అట్లా వేసానండి. తర్వాత ఏంటంటే మార్నింగ్ వచ్చేసి టిఫిన్ అండి. నేను ఏం చేశానంటే టిఫిన్ అనేది గోధుమ రవ్వను మినపప్పు నానేసానండి. నేను 1 అవర్ ముందుగానే నానబెట్టిన తర్వాత ఇట్లా మిక్సీ పెట్టేసానండి. మిక్సీ పట్టేసి, ఎందుకంటే ఇక ఇంట్లో ఉంటున్నా కాబట్టి దోశ చేశానండి. ఎందుకంటే అప్పటికప్పుడు చేసేవి టేస్ట్ ఉంటుందండి గోధుమ రవ్వతోని. చేసిన తర్వాత దాంట్లోకి ఎలాంటి చట్నీ వేయకుండా అండి నేను పల్లా పచ్చడి చేశానండి. తాలింపు పెట్టానండి. ఎందుకంటే మార్నింగ్ టైం మా బాబు స్కూల్కి వెళ్తాడు కాబట్టి టైం లేదు. ఇవి ఏంటంటే ఇవి సమ్మర్ టైంలో కాబట్టి బాగా ఎండలు వస్తాయి కాబట్టి మనం ఇయర్ మొత్తం కారం స్టోర్ చేసుకోవడానికి నేను మిరపకాయలు ఎండబెట్టానండి డాబా మీద. ఈ రోజు తర్వాతకి అవి నేను పట్టిస్తానండి. 3 వరకు పట్టిస్తే అవి మెత్తగా 1 ఇయర్ వరకు నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఆ తర్వాత నేను స్నానం కంప్లీట్ అయిన తర్వాత నేను పూజ చేసుకోవడానికి మా ఇంట్లో ఉన్న మల్లె మొక్కలకి మల్లెపూలు తెంపుతున్నానండి నేను. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న పండ్లు కానీ కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఏవైనా కానీ మన ఇంట్లో కాసిన వాటిని తెంపుకుంటే మన సంతోషం అది ఒక వేరుగా ఉంటుందండి. అన్నీ నేను కుండీలో పెట్టుకున్నానండి. ఈ విధంగా వీటిని నాటుకొని నేను 6 మంత్స్ అయిందండి. ఈ విధంగా మంచిగా బాగా పూసినాయండి. ఇవి దండ కట్టకుండా ఇట్లా నేను దేవుడి దగ్గర పెట్టేసిందండి. ఇక ఇన్ని అండి ఒక మాల వరకు అయినాయండి. అది మాల కడితే ఒక ఫోటోకి మాత్రం వస్తుంది, కానీ నేను ఇట్లా అన్ని దేవుళ్ళకి ఇట్లా వేసానండి. ఈరోజు గురువారం కాబట్టి నేను సాయిబాబాకి అభిషేకం చేసింది. అభిషేకం చేసే వీడియో నేను పెట్టలేదండి. ఏంటంటే సాయిబాబా కొత్త లుంగి తెచ్చేసుకున్న తర్వాత పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత సాయిబాబాకి నా ఇంట్లో నా పూజా మందిరంలో ఉన్న ఫోటోలకు మొత్తం కూడా నేను ధూపం వేసాను. తర్వాత హారతి కూడా ఇచ్చానండి. తర్వాత ఈరోజు నేను స్పెషల్గా నైవేద్యం ఏం చేయలేదండి, బెల్లం ముక్క పెట్టానండి. ఎందుకంటే ఏదన్నా చేయటానికి కూడా నాకు టైం లేదు కాబట్టి రోజు పండు కానీ బెల్లం ముక్కలు కానీ పెడతానండి. మీ అందరూ కూడా ఏం పెట్టుకుంటున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. ముందుగా నా యొక్క వీడియోని మీరు ఒక లైక్ మాత్రమే ఇవ్వడం మర్చిపోకండి. తర్వాత నా పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఈరోజు గురువారం కాబట్టి నేను సాయిబాబా గుడికి వెళ్ళానండి. ఎందుకంటే నేను ఇంట్లో ఉంటున్నా కాబట్టి ప్రతి గురువారం అయితే నేను వెళ్ళను. ఇది ఈరోజు ఫ్రీగా ఉన్నా కాబట్టి వెళ్తున్నానండి. అయితే నేను ఏంటంటే ఇవి మార్కెట్ నుండి తెచ్చుకున్నానండి పండ్లు. ఈ పండ్లు ఏంటంటే పచ్చడి చేయటానికి నేను రెడీగా ఉంచానండి. దాన్ని తొడిమలు మొత్తం తీసేసి ఇట్లా అన్నిటిని చిన్న చిన్న పీసులు కట్ చేసి అట్లా గ్రైండర్లో వేసినండి. మా ఇంట్లో గ్రైండర్ ఉంది కాబట్టి అది ప్రిపేర్ చేసుకుంటానండి. అది కూడా మార్నింగ్ టైంలో అయిపోయిందండి. 1 కేజీకి వచ్చేసి పావు చింతపండు, ఒక 2 గిద్దలు ఉప్పు వేసి ఈ విధంగా నేను గ్రైండర్లో వేసి మిక్సీ పడుతూనే ఉన్నానండి. ఇది మొత్తం కూడా ఒక 2 అవర్స్ పని అయిపోయిందండి నాకు వంట రూమ్లోనే. ఈ విధంగా మెత్తగా అయిపోయిన తర్వాత దాన్ని పోపు చేసి పక్కా పెట్టానండి. ఇది ఏంటంటే వంట మార్నింగ్ వంట ఏంటంటే పప్పు చేశానండి. తర్వాత రైస్ అయిపోయింది. ఆ పప్పులోకి వడియాలండి.